Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు తన సోషల్ మీడియాలో సంక్రాంతి సందర్భంగా అనేక పోస్టులు పెట్టడం జరిగింది. అంటే సంక్రాంతి ఈవెంట్కి తాను వెళ్ళకపోయినా తను షూటింగ్ బిజీలో ఉన్నారు కాబట్టి తనకి సంబంధించిన సంక్రాంతికి సంబంధించిన అనేక వీడియోస్ను తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ ట్యాగ్ చేశారు. వాటినే తన సోషల్ మీడియా అకౌంట్లో కూడా ట్యాగ్ చేసుకోవడం జరిగింది. ఇదివరకు సంక్రాంతికి ఆయన చెప్పిన విషెస్తో చెప్పిన వీడియోస్ కానీ, ఆయన సంక్రాంతి ఈవెంట్స్లో ఉన్నవి కానీ, వీటన్నిటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో ఫ్యాన్స్ షేర్ చేయడం జరిగింది. దాన్నే రిషి సార్ ట్యాగ్ చేయడం జరిగింది. హ్యాపీ సంక్రాంతి రిషి సార్. ఆయన మరిన్ని ఇలాంటి సంక్రాంతులు జరుపుకోవాలని, హ్యాపీగా ఉండాలని, తన మూవీస్ కూడా సూపర్ సక్సెస్ కావాలని మనం కూడా కోరుకుందాం. అయితే ఈ సంక్రాంతికి సంబంధించిన ఈవెంట్లోకి సంబంధించిన గుప్పెడంత మనసు సీరియల్లో కొన్ని సీన్స్ని కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో అనేక మంది ఫ్యాన్స్ పోస్ట్ చేయడం జరిగింది. దాని గురించి కూడా వీడియోస్ చేసుకుందాం. సో ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.